అందరికీ నమస్కారం అండి. Jagadeka Veerudu Athiloka Sundari megastar గారి కెరియర్లో అది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు Jagadeka Veerudu Athiloka Sundari సినిమా ఎంతమంది చూశారో ఒక్కసారి నాకు కామెంట్ పెట్టండి. ఇవాళ ప్రత్యేకంగా Jagadeka Veerudu Athiloka Sundari ఈ సినిమా గురించి చేయటానికి ముఖ్యమైన కారణం అనేది ఉందండి. ఎందుకంటే ఇప్పటికు Jagadeka Veerudu Athiloka Sundari సినిమా వచ్చి 35 సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా గురించి ఇప్పుడు చేయడానికి బలమైన కారణం, అప్పట్లో ఈ సినిమా అంతకు ముందు ఉన్న తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఎన్ని రికార్డులు అయితే ఉన్నాయో అన్ని రికార్డులు కూడా బదలగొట్టిందండి ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమాకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత అనేది ఏంటనేది ఈ వీడియో మీరు చివరి వరకు శ్రద్ధగా ఇంటి చూస్తూ ఉంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ సినిమా గురించి నేను ఇస్తాను. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ సినిమాలో చిరంజీవి గారు హీరో అయితే హీరోయిన్గా అలనాటి అందాల తార శ్రీదేవి గారు. వీళ్ళిద్దరి నటించిన ఈ సినిమా అనేది ఒక మరుపు రాని మధురమైన బ్లాక్ బస్టర్ హిట్ అండి. అంత చక్కగా ఈ సినిమాని కె రాఘవేంద్రరావు గారు తీశారండి ఈ సినిమా. ఈ సినిమా గురించి ఎన్ని కష్టాలు పడ్డరు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి. ఈ సినిమా ఒకవేళ ఫ్లాప్ అయినట్లయితే నిర్మాత అశ్విని దత్ గారండి, ఈ సినిమా కానీ ఒకవేళ ఫ్లాప్ అయినట్లయితే అతనుకున్న ప్రాపర్టీ మొత్తం కూడా ఈ సినిమా మీద పెట్టేసిందండి అశ్విని దత్ గారు. అంతకుముందు ఎన్నో సినిమాలు చేశారు, కానీ అన్ని సినిమాల మీద సంపాదించుకున్న ప్రాపర్టీ మొత్తం కూడా ఈ సినిమాకి పెట్టేశారు. ఎందుకంటే ఈ సినిమా అంటే ఆయనకి అంత నమ్మకం. కానీ ఈ సినిమా రాఘవేంద్రరావు గారు చాలా చక్కగా అప్పట్లో ఉన్న సినిమాల కన్నా చాలా చక్కగా తీసిందండి ఈ సినిమా అనేది. ఈ సినిమాకి ఎంతైతే బ్లాక్ బస్టర్ హిట్ అయిందో, కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అన్ని కష్టాలు పడ్డాయండి. ఈ సినిమా 1990లో రిలీజ్ అయిందండి. అంటే ఇప్పటికీ 35 సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. 35 సంవత్సరాలు దాటింది. కానీ ఈ సినిమా 27 మంది రైటర్లు అండి ఈ సినిమాకి. ఒక పరుసూరి బ్రదర్స్, పరుసూరి వెంకటేశ్వరరావు కాకుండా వాళ్ళిద్దరు మాత్రం లేరు, 27 మంది ఈ సినిమాకి రైటర్గా పనిచేశారండి. అయితే ఈ సినిమాని మే 9వ తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేశారండి. అంటే అప్పటికే ఈ ఒక డేట్ అనేది పెట్టుకుంది. ఈ సినిమా మే 9వ తారీఖున స్కూళ్ళకు సెలవులు ఉంటాయి, అప్పుడు రిలీజ్ చేస్తే కలెక్షన్ల పరంగా బాగా వస్తుందన్న ఉద్దేశంతో చిరంజీవి గారు, రాఘవేంద్రరావు గారు, అశ్విని దత్ గారు మే 9వ తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు అనమాట. డేట్ అనేది అనౌన్స్ చేశారు. చేసిన తర్వాత కరెక్ట్గా మే 9వ తారీఖున రిలీజ్ అయ్యే టయానికి అప్పట్లో బీభత్సమైన వర్షాలు పడుతున్నాయండి. చాలా గ్రామాలు మునిగిపోయినాయి, కొన్ని కొన్ని సిటీలు కూడా మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. సినిమా థియేటర్లు మొత్తం బుక్ చేసుకున్నారు.
ఆ టైంలో ఏ సినిమా లేదు రిలీజ్ అవడానికి, చిరంజీవి గారి సినిమా మాత్రమే ఉందన్నమాట ఆ డేట్లో. అప్పుడు ఎంత ఆశ అయితే పడ్డరో ఈ సినిమాని రిలీజ్ చేసిన తర్వాత, ఎందుకంటే వీళ్ళకి నమ్మకం ఉంది ఈ ముగ్గురికి, చిరంజీవి గారికి, అట్లాగే అశ్విని దత్ గారికి, కె రాఘవేంద్రరావు గారికి. ఎంత నమ్మకం అయితే ఈ సినిమా మీద పెట్టుకున్నారో వీళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా ఎక్కడ పడితే అక్కడ బీభత్సమైన వర్షాలు పడుతున్నాయండి. తుఫాన్లు, వర్షాలు, వరదలు, గోదావరులు పట్టేసేసి గ్రామాలు మొత్తం కూడా మునిగిపోతున్నాయి. అసలు ఏ ఒక్క ప్రేక్షకుడు కూడా ఈ సినిమాకి రావడానికి సాహసించే పరిస్థితి కూడా లేదు. ఈ సినిమాని మళ్ళీ డేట్ ఏమైనా మారిస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఆలోచించారు, కానీ లేదు. ఎట్లయినా ఈ సినిమాని ఎట్టి పరిస్థితులైనా ఏ పరిస్థితి ఉన్నా కానీ ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని అశ్విని దత్ గారు పట్టుబట్టేశారనమాట. సో ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా సినిమాని రిలీజ్ చేశారండి. చాలా థియేటర్లలో రిలీజ్ చేశారు. ఎప్పుడు కూడా చిరంజీవి గారి కెరియర్లో ఈ సినిమాని రిలీజ్ చేసినంత థియేటర్లో ఏ సినిమా కూడా రిలీజ్ చేయలేదన్నమాట. చేశారు. ఎంతైతే ఆశపడి ఎంతైతే ఈ సినిమాని ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇయ్యాలని చెప్పి అనుకుందో, కానీ కాలం అనేది అనుకూలించలేదండి ఈ సినిమాకి. ఈ సినిమా గురించి ఇంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమా కోసం ఒక రెండు కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఈ సినిమాని రిలీజ్ చేయడానికి అశ్విని దత్ గారి దగ్గర ఉన్న ఆస్తి మొత్తం కూడా ఈ సినిమా మీద పెట్టేసింది. రెండోది ఏంటంటే ఈ సినిమాని రిలీజ్ చేసిన తర్వాత తుఫాన్లు, వరదలు, గ్రామాలు మొత్తం మునిగిపోయి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి ఈ సినిమాని రిలీజ్ చేసినప్పుడు. ఎందుకంటే సినిమా థియేటర్కి వచ్చేంత పరిస్థితి లేదు. సినిమానైతే రిలీజ్ చేశారండి, కానీ ఒక పక్క అశ్విని దత్ గారికి lub dub lub dub lub dub అంటుంది. అతని సినిమా హిట్ టాకు వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ అయినా అసలు ప్రేక్షకులు రావాలిగా ముందాల. ఈ సినిమాకి రావాలి అంటే ప్రేక్షకులు రావాలి, వచ్చే పరిస్థితి లేదు. మరి ఎలా ఎలా అనుకున్న టైంలో వాళ్ళకి ఏం అర్థం కావట్లే. సినిమాలు అక్కడక్కడక్కడక్కడ ఆడుతున్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల పరిస్థితులు కొద్దిగా అనుకూలించిన కాడ సినిమా అనేది కొద్దిగా జనాలు వస్తున్నారు. హిట్ టాక్ కాదు, బ్లాక్ బస్టర్ హిట్. అసలు ఎంత బ్లాక్ బస్టర్ అంత టాక్ వచ్చిందో, కానీ వీళ్ళకి తృప్తి అనేది లేదు, నిరాశ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే మిగతా థియేటర్లు మొత్తం ఖాళీ అయిపోతున్నాయి, జనాలు వచ్చే పరిస్థితి లేదు, ఎటు చూసినా కానీ తుఫాన్లు, వానలు అనుకునే టైంలో ఈ సినిమా మే 9వ తారీఖున రిలీజ్ అయిన తర్వాత రాఘవేంద్రరావు గారికి అట్లాగే అశ్విని దత్ గారికి ఏం అర్థం కాలే. ఏం చేయాలి, ఎలాగ ప్రేక్షకులు రావాలి, మన చేతిలో ఏమీ లేదు, అక్కడ ప్రకృతి అనుకూలించట్లే, మనం ఏం చేయాలి మరి ఇప్పుడు అనుకునే సమయంలో అప్పుడు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారన్నమాట. అంటే ముఖ్యమంత్రి అంత ముందు చేశారు, తర్వాత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరద బాధితుల కోసం అతను ఏదో ఊర్లో ఉన్నప్పుడు వెంటనే వీళ్ళు అతని దగ్గరికి వెళ్ళి ఒక సలహా తీసుకుందాం, ఏం చేయాలో అర్థం కావట్లే, మనకు అసలు ఏం తోసట్లే, చిరంజీవి గారికి కానీ రాఘవేంద్రరావు గారికి కానీ అశ్విని దత్ గారికి కానీ ఏం తోసట్లే, అతని దగ్గరికి వెళ్ళి ఒక సలహా తీసుకుందాం అని చెప్పి వెంటనే రాఘవేంద్రరావు గారు అశ్విని దత్ గారు కారేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అతను బాధలో అతను ఉన్నారనమాట. ఏంటి ఎక్కడ పడితే అక్కడ ఎన్టీ రామారావు గారు వరద బాధితుల కోసం అతను పాపం అతను ఏ కార్యక్రమం అయితే చేయాలో, ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలి, ఇబ్బందిలో ఉన్న వాళ్ళని ఆ వరదల్లో ఇరుక్కుపోయిన వాళ్ళని తీసుకురావాలి అని చెప్పేసి పాపం ఆయన ఆయన కార్యక్రమంలో ఉంటే వీళ్ళు అతని దగ్గరికి వెళ్ళారు. అశ్విని దత్ గారును కె రాఘవేంద్రరావు గారు వెళ్ళిన తర్వాత ఎట్లా అట్లాగా అతను ఏ పరిస్థితిలో ఉన్నా కానీ వీళ్ళు చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఈ సినిమా ఒక అంటే హిట్ టాక్ కాదు, బ్లాక్ బస్టర్ హిట్ వచ్చినా అంత టాక్ వచ్చినా కానీ ఈ సినిమా థియేటర్లకి జనాలు వచ్చే పరిస్థితి లేదు. ఒకసారి ఎన్టీఆర్ గారిని సలహా తీసుకుందామని చెప్పి అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటి బ్రదర్ ఇటు వచ్చారు అని అశ్విని దత్ గారిని రాఘవేంద్రరావు గారిని అడిగిన తర్వాత, సార్ మీ దగ్గర చిన్న సలహా కోసం వచ్చానండి, దీనికి పరిష్కారం మీరు ఏమన్నా చూపిస్తారేమని చెప్పి ఇంత దూరం నాకు వచ్చాను సార్ అంటే, మీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పండి అని ఎన్టీఆర్ గారు అడిగిన తర్వాత, మీ సినిమా కోసం అయితే మాత్రం నా దగ్గర ఉన్న యావదాస్తి మొత్తం కూడా ఈ సినిమా కోసం పెట్టేశానండి, సినిమా అయితే మాత్రం థియేటర్లకు పంపించేశాం, కానీ కొన్ని కొన్ని చోట్లండి ఈ సినిమాని థియేటర్లోకి పంపుదామన్నా కానీ దారులు బంద్ అయిపోయాయండి. కొన్ని కొన్ని థియేటర్లో ఈ సినిమాకి పోవటానికి దారి లేదండి. ఏది అప్పుడు బాక్సులు ఉండేవి కాబట్టి ఫిలిం వెళ్ళాలి కాబట్టి ఆ థియేటర్లోకి వెళ్ళడానికి అసలు దారులు మొత్తం బంద్ అయిపోయాయి, వరదలు వచ్చేసేసి. ఆ టైంలో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలే. అర్థం కాక కొన్ని కొన్ని థియేటర్లు మాత్రం వీళ్ళు హెలికాప్టర్ మీద, కొంతవరకు రైళ్ళ మీద పంపించారండి. ఆ సినిమా బాక్సుల్ని రైళ్ళ మీద, హెలికాప్టర్ మీద కూడా పంపించారండి. అంత అంత నమ్మకం ఉందన్నమాట ఈ సినిమా మీద. సో ఇది కాసేపు పక్కన పెడితే ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గారికి మొత్తం చెప్పారు, నా జీవితం మొత్తం ఈ సినిమా మీద నేను దారపోసాను సార్, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు సినిమా థియేటర్లో కూడా వరదలు వచ్చేసినాయి, కొన్ని కొన్ని థియేటర్లు ఆ విధంగా ఉన్నా కానీ సరే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే, ప్రేక్షకులు రావాలి. అప్పుడు ఎన్టీఆర్ గారు వీళ్ళకి ధైర్యం ఇచ్చారండి, బ్రదర్ మీకేం కాదు, ఎందుకంటే దేవుడు మీ వైపు ఉన్నాడు, కంపల్సరిగా ఈ వాతావరణం అనేది మీకు అనుకూలంగా మారే రోజు వస్తుంది. అప్పుడు మే 11వ తారీఖున ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గారి ధైర్యం చెప్పారనమాట. అప్పటికి 2 రోజులు నడిచిపోయింది. మే 11వ తారీఖున ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గారు రాఘవేంద్రరావు గారికి, అశ్విని దత్ గారికి మంచి భరోసా ఇచ్చి ఒక ధైర్యం చెప్పారు. అదే ధైర్యంతో వెనక్కి తిరిగి వస్తూ వస్తూ ఒక పక్క ఎన్టీఆర్ గారు అయితే ధైర్యం చెప్పారు, కానీ వీళ్ళకి ఎక్కడో కొద్దిగా భయం, బాధ. ఎందుకంటే రెండు రోజులు గడిచిపోయింది. కొన్ని థియేటర్లోకి అసలు ఫిలిం వెళ్ళటానికి కూడా చాలా కష్టంగా ఉంది, బాక్స్ వెళ్ళటానికి, ఎందుకంటే దారులు మొత్తం బంద్ అయిపోయినాయి. అసంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాఘవేంద్రరావు గారు రాఘవేంద్రరావు గారు వెళ్ళిపోయారు. అట్లాగే అశ్విని దత్ గారు వాళ్ళ ఇంటికి అతను చాలా బాధపడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి, ఎందుకంటే ఆ రోజులండి స్తంభాలు పడిపోయినాయి, చెట్లు కూలిపోయినాయి, వరదలు, వాగులు, గోదావరులు, దారులు బంద్ అయిపోయినాయి. ఏం చేయగలిగిన పరిస్థితి. సినిమా మాత్రం థియేటర్లో ఉంది, జనాలు వచ్చే పరిస్థితి లేదు. 2 రోజులు గడిచిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. యావదాస్తి మొత్తం అశ్విని దత్ గారు ఆ సినిమాకి పెట్టేశారు. అలాగే అతను ఆలోచిస్తూ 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 ఇంటికి వచ్చేసారండి. అశ్విని దత్ గారు ఇంటికి వచ్చిన తర్వాత చీకటిగా ఉంది వాళ్ళ ఇల్లంతా, అక్కడక్కడ కొవ్వొత్తులతో నిలుగుతుంది. కొన్ని కొన్ని గదులలో లాంతర్లు పెట్టుకుని ఉన్నాడు అతని భార్య, అతని తండ్రి, పిల్లలు. చీకట్లోనే అలాగొచ్చిండు. ఏంటండి ఏమైంది అని అశ్విని దత్ గారి సతీమణి అడిగిన తర్వాత ఏం మాట్లాడలే. ఒక సోఫా చెట్టు ఒకటి ఉంటే ఆడు కూర్చొని ఉండు. అదే సోఫా సెట్లలో అతని తండ్రి గారు కూర్చొని ఉండు, అతని పక్కనే కూర్చొని ఉండు. ఏమైంది నాన్న అని చెప్పి అశ్విని దత్ గారి తండ్రి అతను అడిగిన తర్వాత అశ్విని దత్ గారు అసలు ఏ సినిమాకి కూడా అంత బాధపడలే. అశ్విని దత్ గారు ఒకటే మాట్లాడు, నాన్న ఇక నుంచి నేను ఏ సినిమా కూడా చెయ్యనేమో, ఎందుకంటే సినిమా అయితే మాత్రం ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్టే, కానీ కాలం అనుకూలించని పరిస్థితుల్లో ఉంది కాబట్టి జనాలు రాకపోతే, నేను పెట్టిన పెట్టుబడి అనేది ఈ సినిమాకి రాకపోతే అప్పులు పాలైపోతాం, నా లైఫ్ మొత్తం పాడైపోయింది నాన్న అని బాధపడకుండా అతని మీద అలా వాలిపోయిందట. అతని తండ్రి మీద. భార్య పక్కనే ఉండి వచ్చి వీళ్ళిద్దరూ ధైర్యం చెప్తారు. ఇటు తండ్రి, ఇతని భార్య, అశ్విని దత్ గారి భార్య. అశ్విని దత్ గారి నాన్న ఏమన్నారంటే, దత్తు నీకేం కాదు, రేపటిలోపు కాలం అనేది అనుకూలిస్తుంది, కావాలంటే నా మాట విను, ఎక్కడ చూసినా కానీ వర్షాలు అనేది ఆగిపోతాయి, ప్రశాంతంగా ప్రేక్షకులు సినిమా థియేటర్లోకి వస్తారు, నేను చెప్పేది నిజం, నన్ను నమ్ము, నేను తండ్రిగా నిన్ను ఆశీర్వాదిస్తున్నానని చెప్పి అశ్విని దత్ గారి తండ్రి అతన్ని ఆశీర్వదించి చెప్పిండటండి. కొంతవరకు ధైర్యం వచ్చింది. అటు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు ధైర్యం చెప్పారు, ఇటు తన తండ్రి జన్మనిచ్చిన తండ్రి ధైర్యం చెప్పారు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ అప్పుడు ఒక ముద్ద తిని అలాగే పక్క మీద వాలిపోయి పడుకున్నాడు. కరెక్ట్ మధ్యరాత్రికి బయటకు వచ్చి చూసినాడు, ఒక్క సినుకు కూడా పడట్లేదండి. అంతకుముందు 10 రోజులు పైగే ఇడుపు లేకుండా వర్షాలు పడుతున్న కాలం అనేది అసంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చి చూసిన తర్వాత పైన సందమామ కానొస్తూ చుక్కలు మొత్తం తారలు మొత్తం చక్కగా విరజిల్లుతున్నాయట ఆకాశంలో. అప్పుడు అతనికి ఉన్న, ఎందుకంటే కరెంట్ లేదు కాబట్టి అతని ఒళ్ళంతా కొద్ది చిరుచెమటలు పట్టినాయట. అప్పుడు థియేటర్లు మొత్తం కూడా ఓన్లీ జనరేటర్ మీదే నడిచేయండి, ఎందుకంటే కరెంటు లేనప్పుడు. ఎందుకంటే కరెంట్ అనేది వరదలు వచ్చి కరెంటు తీగలు, కరెంటు స్తంభాలు పడిపోయి చెట్లు కూలిపోయిన పరిస్థితులలో సినిమా థియేటర్లోకి కరెంటు రాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఓన్లీ జనరేటర్ల మీద నడిపించారు ఆ సినిమాని. కరెక్ట్గా తెల్లారుజామున ఫోన్ వచ్చిందండి. ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే ఆశీర్వదించారో, అతని తండ్రి ఏ విధంగా అయితే ఆశీర్వదించారో, కరెక్ట్గా తెల్లారు అప్పుడు 5-6 ఆటలు వేసేవాళ్ళు. ఒక సినిమాని ఒక్క థియేటర్లల్లా 5-6 ఆటలు వేసేవాళ్ళు అనమాట అప్పట్లల్లా. అతనికి ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చిన తర్వాత ఆ ఫోన్లో ఇటు రాఘవేంద్రరావు గారు ఫోన్ చేశారట, ఇటు చిరంజీవి గారు ఫోన్ చేశారట. అశ్విని దత్ గారు ఈ సినిమాని మనకు తెలియదు కానీ కొంతమంది పడవలేసుకొని, కొంతమంది రైళ్ళు మీద, కొంతమంది కాలినడకన వాగులు దాటుకుంటా, కొన్ని థియేటర్లలో మోకాళ్ళ లోతులో ఉన్న మోకాళ్ళ లోతులో ఉన్న నీరును కూడా సైతం లెక్క చేయకుండా ఆ నీటిలో కూర్చొని, కుర్చీల మీద కూర్చొని ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి చిరంజీవి గారి దగ్గర నుంచి అటు రాఘవేంద్రరావు గారి నుంచి ఫోన్ వచ్చేలాటికి ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టం అనేది ఫలితం దక్కిందిరా అని అశ్విని దత్ గారికి ఎంత ఆనందం అనిపించిందట తెలుసా అండి అసలు. అంతెందుకండి, మా ఊర్లో ఉదయ భాస్కర్, విజయ భాస్కర్ థియేటర్లు రెండు ఉన్నాయి, పక్క పక్కనే ఉంటాయి. మాకు గోదావరిలో వచ్చినాయి ఆ టైంలో 1990లో గోదావరిలో వచ్చిన తర్వాత ఆ థియేటర్లు కూడా వరద పట్టి, ఆ థియేటర్లు వరదలు పట్టి ఇంకా ఒక 30-40 అడుగులు అవుతుందండి మా గోదావరి. అంటే ఆ సినిమా కొద్దిగా హైట్ ఉంటుంది, మళ్ళీ మోకాళ్ళ లోతులో నీళ్ళు ఉన్నాయండి. అయినా సరే మేము ఆగలే, ఎవ్వరు ఆగలే, ఆ సినిమా చూడాలి అని హిట్ టాక్ వచ్చిన తర్వాత ప్రేక్షకులు, ఆ అభిమానులు, లేకపోతే ఆ హీరో అభిమానులు, ఈ హీరో అభిమానులను చూడలేదండి ఆ సినిమా కోసం. అందరు హీరో అభిమానులు, అట్లాగే ఇంక్లూడింగ్ చిరంజీవి గారి అభిమానులు కూడా ఆ సినిమా కోసం టిక్కెట్ల కోసం ఎగబడి నీళ్ళలో కూర్చొని చూశారండి ఆ సినిమాని. అది jagadeka veerudu athiloka sundari ఆ సినిమాని వాళ్ళకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కాలం కూడా అనుకూలించి, అప్పటికి కాలం కూడా అనుకూలించిన టైంలో కూడా మోకాళ్ళ లోతులో నీళ్ళల్లో దాటుకుంటూ వెళ్ళి నీళ్లు ఉన్నా సరే కుర్చీల మీద కూర్చొని మరి ఆ సినిమా చూశారండి. మేము కూడా ఈ సినిమా గురించి, ఈ సినిమాని చాలా మంది చూసే ఉంటారు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని అప్పట్లో మీరు చూసారా లేదనేది కామెంట్ ద్వారా చెప్పండి. సో ఈ సినిమాలో ఇంకొక గొప్ప విశేషం ఉందండి. చిరంజీవి గారు ఈ సినిమాలో ఒక పాట షూట్ చేసేటప్పుడు, అది చెన్నైలో షూట్ చేస్తున్నారు, పెద్ద సెట్టింగ్ చేశారు ఈ సినిమా కోసం. అంటే ఆ పాట కోసం శ్రీదేవి గారు మన ఈ సినిమా ఈ పాట చేసేసి వేరే షూటింగ్కి వెళ్ళిపోవాలంట, అది లాస్ట్ డేట్ ఈ సినిమా. ఆ టైంలో చిరంజీవి గారికి 104 అంత జ్వరం ఉందండి. కనీసం మంచం నుంచి లేసే పరిస్థితుల్లో లేదు, కళ్ళు తిరిగిపోతున్నాయట. ఏం చేయాలో అర్థం కావట్లే. సినిమా డేట్ అనేది పెట్టుకున్నారు, ఇటు షూటింగ్ చేయాలి, ఈ పాట పూర్తి అయిపోతే ఇంకా సినిమా మొత్తం పూర్తి అయినట్టే. ఇతనికి 104 జ్వరం ఉంది. ఇంత ఫీవర్లో కూడా డాక్టర్లు, కొంతమంది డాక్టర్లను దగ్గర పెట్టుకొని సెలైన్ ఎక్కించుకుంటూ, కాసేపు సెలైన్ ఎక్కించుకుంటూ మళ్ళీ వెళ్ళి ఆ పాట తీశారండి. ఆ పాట దినక్కుత్త కసక్కురు అన్న పాట ఒకటి ఉంటుందండి. మీరు కావాలంటే సినిమా మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో ఎతికితే మీకు దొరికింది, ఆ పాట మీరు చూడండి. అప్పుడు చిరంజీవి గారు కనీసం మంచం నుంచి లేసే పరిస్థితులు లేదు, అయినా సరే, ఎందుకంటే ఒక డేట్ అనేది అనౌన్స్ చేశారు కాబట్టి ఆ డేట్ ప్రకారంగా సినిమాని రిలీజ్ చేయాలి కాబట్టి ఎంత కష్టమైనా, అప్పుడు రాఘవేంద్ర గారు అన్నారట, రాఘవేంద్ర గారు అశ్విని దత్ గారు, ఏమండి కొద్దిగా మీకు ఈ ఫీవర్ అనేది తగ్గిన తర్వాత షూటింగ్ చేద్దామంటే లేదు లేదు, ఈ సినిమా కోసం నేను ఎంతగానో కష్టపడ్డానో, మీరు ఎంతగానో నమ్మకం పెట్టుకుంటూ, ఇంక్లూడింగ్ మీతో పాటు నాకు కూడా ఎంత నమ్మకం అవుతుందో, మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను, నాకు ఎంత ఫీవర్ ఉన్నా సరే ఈ పాటను పూర్తి చేయాలి. ఎందుకంటే మళ్ళీ శ్రీదేవి గారు మళ్ళీ వేరే షూటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆమె రావాలంటే ఇబ్బంది అయింది కాబట్టి ఈ సినిమాని నాకు ఎంత కష్టం ఉన్నా సరే ఈ సినిమాని చేసేస్తానని చెప్పి పట్టుదల మీద 104 అంత ఫీవర్ ఉన్నా కానీ ఆ సినిమా ఆ పాటను పూర్తి చేశారండి. కానీ లాస్ట్కి ఈ సినిమా అనేది బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందండి. అప్పట్లో ఉన్న పాత రికార్డులు మొత్తం కూడా తుడిచిపెట్టుకోపోయింది. కానీ గొప్ప విషయం ఏంటంటే అప్పట్లో గ్రాఫిక్స్ లేవు. కానీ ఈ సినిమా చూస్తూ ఉంటే ఏమైనా గ్రాఫిక్స్ ఉన్నదేమో అన్నట్టు కనిపిస్తుందండి. కానీ సెట్టింగ్లు, కొన్ని కొన్ని లైటింగ్లు, కొన్ని కొన్ని కెమెరా ట్రిక్స్లు మాత్రమే ఉపయోగించేవాళ్ళు. అప్పటికే చిరంజీవి గారికి మెగాస్టార్ అనే బిరుదు ఉందండి. చిరంజీవి గారికి అప్పటికే మెగాస్టార్ అనేది బిరుదు ఉంది. ఈ సినిమా అండి రిలీజ్ అయిన 50 రోజులకి వాళ్ళు రిలీజ్ అయితే ఎన్ని సినిమాలు అయితే చేశారు, ఎన్ని థియేటర్లు అయితే చేశారు, అన్ని థియేటర్లు కూడా 50 రోజులు ఆడింది. 100 రోజులు వచ్చిన తర్వాత కొన్ని థియేటర్లు మాత్రమే తగ్గినాయి. 100 రోజులు కూడా చాలా థియేటర్లు 100 రోజులు కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమా అండి పదుల సంఖ్యలలో 365 రోజులు పూర్తి చేసుకుందండి ఈ సినిమా. చిరంజీవి గారి కెరియర్లో ఇది ఒక అద్భుతమైన సినిమా అని చెప్పుకోవాలి. అప్పుడు చిరంజీవి గారి వయసు ఒక 35 సంవత్సరాలు మాత్రమే ఉండదు. మంచి యంగ్ మ్యాన్. ఏ విధంగా అయితే ఎన్టీఆర్ గారు ఈ సినిమాని దీవించారో, నమ్మకంతో అశ్విని దత్ గారి తండ్రి ఏ విధంగా అయితే ఈ సినిమాని దీవించారో, వాళ్ళ ఇద్దరి ఆశీర్వాదంతో ఈ సినిమా అనేది బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. వరదలు తగ్గిపోయినాయి, వానలు తగ్గిపోయినాయి, తుఫాన్లు తగ్గిపోయినాయి. వరదలు తగ్గిపోయి ప్రజలు కూడా ప్రశాంతంగా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేశారండి. అప్పట్లో ప్రజలు ఈ సినిమాని చూసి ఎంత ఆనందపడ్డారంటే, చిరంజీవి గారి బాబా ఏమి సినిమారా బాబు ఇది, ఇటువంటి సినిమా మళ్ళీ ఇంకా వస్తుందో రాదో అనే ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారండి ప్రజలు. అంత వరదలలో కూడా వచ్చి ఈ సినిమాని చూశారంటే అది గొప్ప విషయం కాదండి. అందుకనే ఈ సినిమాకి ఒక ప్రత్యేకత ఉంది. 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంది కాబట్టే ఈ వీడియో అనేది చేస్తున్నాను. అట్లాంటి సినిమే మళ్ళీ విశ్వంబరతో విజృంభించడానికి మెగాస్టార్ చిరంజీవి గారు అసంటి కథ పట్టుకొని మళ్ళీ వస్తున్నాడు. కాబట్టి అట్లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఎప్పుడు పడిద్ది, అసంటి నాకు కథ కావాలని చెప్పి అసంటి కథ కోసం చిరంజీవి గారు ఎన్నోసార్లు ప్రయత్నించారండి. అశ్విని దత్ గారు చిరంజీవి గారితోని నాకు తెలిసినంత వరకు అయితే ఒక 4 సినిమాలు చేస్తుంటారండి. 4 సినిమాలల్లా ఒక 3 సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్టే. ఒకటి jagadeka veerudu athiloka sundari అయితే, రెండోది ఇంద్ర కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నాలుగో సినిమా జై చిరంజీవ. కానీ మూడో సినిమా నేను చెప్పలేదు, మీరు కామెంట్లో మీరే చెప్పండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.